హలో దోస్తులు వెల్కమ్ టు ఎస్ఏ బోర్ రైస్ కాక మనకైతే ఒక బోర్ ప్యాంట్ వచ్చింది కాక మనోళ్ళు ఏ విధంగా బోర్ వేస్తారో చూడండి దోస్తులు కాకా అయితే మిషన్ అయితే మొత్తం సెటప్ అయితే అయిపోయింది కాక ఇప్పుడు స్టార్ట్ అసలు ఒక్కటే ఉంది చూడరు ఎట్లా స్టార్ట్ చేస్తామో నువ్వు పేరు నిమ్మడానికి రాడాల్సిందే కానీ నాకు చేసినా గానీ ఫలితం ఉండదు కాదా ఉన్నా బాధ అనిపించారు మనసు పైతా యాభై వేలు పెట్టి ఊళ్ళు పడకుండా ఎంత బాధ అనిపించారు